Hi hello welcome back to our channel friends. Okay friends, ఈరోజు అయితే ఎక్కడికి వచ్చేసాము ఏంటి అలా చూసే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ ఖచ్చితంగా రాయండి, ఎందుకంటే మీ విలువైన కామెంట్ మాకెంతో అవసరం. సో ఇక్కడ welcome అయితే అదిరిపోయిందనమాట. నేను లోపలికి వెళ్ళాక మొత్తం చూపిస్తాను. అంతేకాకుండా ఇది ఎక్కడ ఎక్కడ ఉంది, ఏ ప్లేస్, ఎప్పటి వరకు ఉంది, ఎన్ని రోజులు, ఏ టైం నుంచి ఏ టైం వరకు, అవన్నీ వివరాలు మీకు లాస్ట్ ఉంటుందన్నమాట. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేసేయండి. ఇది వచ్చేసి స్టాల్ పెట్టేశారనమాట. ఒక చిన్న హోటల్లా ఉంటుంది. సో రూమ్ హాల్ అయితే సూపర్ ఉందన్నమాట. I mean చాలా పెద్దగా విశాలంగా ఉంది. అక్కడ మన చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మా అమ్మ. సో అమ్మ వచ్చేసింది. అమ్మ వచ్చేసి ఇక్కడ శారీస్ ఆల్రెడీ మనకి షాప్ ఉందని కూడా అందరికీ తెలుసు కదా. సో ఇక్కడ షాప్లో ఉన్న కొన్ని కొన్ని మాత్రమే శాంపుల్స్ లాగా తీసుకొని వచ్చింది. ఇది మన బ్యానర్ అనమాట. ఎవరికైనా కావాలంటే కూడా కాంటాక్ట్ కావచ్చు. కాంటాక్ట్ నెంబర్ పైన కనిపిస్తుంది కదా, సో అదనమాట. సో అమ్మకి కాల్ చేస్తే ఎక్కడున్నా ఎలాంటివి శారీస్ కావాలన్నా కానీ పర్చేస్ చేసుకోవచ్చు. సూపర్ సూపర్గా ఉంటే శారీ సెలెక్షన్ అయితే అదిరిపోయాయి అనమాట. అంతేకాకుండా మనకి ఇక్కడ చూసినట్లయితే పక్కన లావణ్య ఆంటీ అని కూడా ఉన్నారు. సో తను పికిల్స్ మీకు ఆల్రెడీ నేను చెప్పాను, ఇంట్రడ్యూస్ కూడా చేశాను. తన వీడియో తర్వాత మళ్ళీ చేస్తానని చెప్పాను. సో తనకి వీలు కాలేదనమాట వీడియో పూర్తిలో రావాలి అంటే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టీల్ సామాన్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. అండ్ పూజ సామాన్ కూడా ఉన్నాయన్నమాట. ఇదంతా వచ్చేసి బ్యానర్ లావణ్య అంటే పికిల్స్ది. సో అక్కడ నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయాలనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. వీడియో ఒకసారి పాజ్ చేస్తే మీకు కనిపిస్తుంది, స్క్రీన్ షాట్ తీసేసుకొని కాల్ చేసేయచ్చు ఎవరికైనా సరే ఇక్కడ ఉన్నది ప్లేస్లో ఉన్న ప్రస్తుతానికి. సో ఇక్కడ వచ్చేసి చూడండి, వీళ్ళ బ్యానర్ వచ్చేసి ఇది అనమాట. ప్రతి ఒక్కరు చాలా సపోర్టివ్గా అండ్ చాలా జెన్యున్గా అనిపించారు నాకు. అక్కడ బయట ఎలా చేస్తారో బిజినెస్ తెలియదు, బట్ ఇక్కడ మాత్రం ఉన్న ఒక త్రీ డేస్లో చాలా బాగా చేశారు. ఇక్కడ అంకుల్ వచ్చేసి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట ఏంటి ఏం కదా అని. బట్ అది వాయిస్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తా, కా చాలా డిస్టర్బెన్స్ ఉంది. ఎందుకంటే ఒకటే ప్లేస్లో చాలామంది బిజినెస్ సాగుతూ ఉందన్నమాట. అంటే చాలామంది కొంతమంది సో సోప్స్ అని, కొంతమంది షాంపూస్ అవి ఇవి మాట్లాడుతూ, శారీస్ గురించి మాట్లాడుతూ, పికిల్స్ గురించి మాట్లాడుతూ, వీటన్ని గురించి మాట్లాడుతుంటే కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించింది. సో చిన్న బిట్ అయితే ట్రై చేస్తాను మ్యాక్సిమం.
వంటల్లో వాడుతుంటారు పికిల్స్లో. అండ్ ఆర్గానిక్ బేస్ మంచి క్వాలిటీగా ఇస్తున్నాం మన కంపెనీలో. G P C Madras based forty years old company.
Tirupati Devasthanam madam తెలియకపోతే తీసుకుంటుంది.
Tirupati దేవస్థానానికి, ప్రియా ఫుడ్స్కి, మాతా ఫుడ్స్కి వాళ్ళందరికీ దాదాపుగా మన పెద్ద పెద్ద కంపెనీస్ కానీ ఎంఎన్సీ కంపెనీస్ కానీ మనమే ఇస్తున్నామండి.
ఎంఎన్సి హోటల్స్.
ఎంఎన్సీ పెద్ద హోటల్స్ కూడా, ఉడిపి గ్రూప్, రాఘవేంద్ర అన్నీ మనమే ఇస్తున్నాం. పాన్ ఇండియాలో అవైలబుల్ ఉన్నాయి. సోషల్ ప్లాట్ఫామ్స్లో అన్నిట్లో కూడా, అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్నిట్లో కూడా మనకు దొరుకుతున్నాయి.
మేము వచ్చాము.
Twenty two fifty grams ఇది
ఓకే.
ఇవేమో థర్టీ ఫైవ్ ఇవి
థర్టీ ఫైవ్.
అంటే ఫైవ్ లేదు, ఫైవ్ అక్కడ యూజ్ అయింది అన్నారు కదా. ఇవి ఎయిటీ ఫైవ్.
ఎంత is
One hundred twenty rupees with jar free ఉంది. దీంతో పాటు ఈరోజు ఆఫర్తో మనం.
సో అదనమాట ఈ ఇక్కడ ఓల్డ్ అనమాట అని చెప్పారు కదా, అంటే ఎప్పటి నుంచో నడుస్తుంది కంపెనీ గురించి కూడా చెప్పారు. కాస్త చెప్పాను కదా డిస్టర్బెన్స్ అయితే ఉంది అనేసి. సో దాంతోపాటు జార్ అండ్ స్టీల్ ప్లేట్ కూడా ఉచితంగా ఇస్తున్నారంట. సో టెంప్టింగ్గా ఉందనమాట అంత, అంటే I mean చాలా బాగా వేస్తున్నారు. అంటే బయట కంటే ఇక్కడ ఇలాంటి స్టాల్లో పెట్టినప్పుడు కొంచెం మనకు బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మన లేడీస్ అందరికీ ఫేవరెట్ అనమాట, ప్రతి ఒక్క ఐటమ్ ఉందన్నమాట. అంతేకాకుండా వన్ గ్రామ్ గోల్డ్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇన్ని ప్లేస్లో ఇంతమంది చేస్తూ ఉన్నారు. సో అందుకే నాకు చాలా డిస్టర్బెన్స్గా అనిపించింది, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. చాలామంది అయితే చెప్తానని కూడా అన్నారు పాపం. సో ఇక్కడ తను ఉండేరనమాట, అక్కడ ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జ్గా. సో వాళ్ళు రాయటం, ఎక్కడ నుంచి వచ్చారు ఏంటి అవన్నీ అన్నీ కూడా డీటెయిల్స్ రాసుకుంటున్నారు. సో ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. మీరు ఒకవేళ దగ్గరలో ఉంటే మీరు వచ్చేసి తీసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మిక్చర్ అనమాట. అన్నీ చూస్తూ ఉంది అమ్మ అక్కడ, అన్నీ సర్ది చేతి కింద ఉంటారు కదా అమ్మాయి వాళ్ళు, సో వాళ్ళందరూ అన్నీ సదిరేస్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మ వచ్చేసి ఒక చూపు చూసి వెళ్ళిపోయిందనమాట, మొత్తం సర్కిల్గా తిరిగేసి. సో ఇక్కడ అమ్మాయి, ఈ అమ్మాయి కూడా క్లాత్ బిజినెస్. సో తను అన్నీ కూడా మెటీరియల్స్ తీసుకొని వచ్చిందనమాట, డ్రెస్ మెటీరియల్స్. మన దగ్గర ఎన్ని ఉన్నా కానీ ఇంకో వాళ్ళ దగ్గర వెళ్ళి తీసుకుంటే అదో తృప్తి అనమాట. సో అమ్మ కూడా అక్కడికి వెళ్ళి మళ్ళీ పర్చేస్ కూడా చేసింది. సో అది వచ్చేసి పిల్లలకనే పర్చేస్ చేసింది అనమాట, బాగున్నాయి చూడిదార్స్ అవన్నీ అని. సో ఇదైతే బాగుంది. అంతేకాకుండా అమ్మాయి కూడా అంటుంది నేను మాట్లాడతాను నేను చెప్తాను అనేసి. బట్ పాపం తను చెప్పడానికి చాలా ట్రై చేసింది. బట్ నాకైతే మొత్తం డిస్టర్బెన్స్గా అనిపించింది, ఎందుకంటే ఒక్కొక్కరికి వినిపించట్లేదు అని చెప్పేసి మైక్ అనౌన్స్మెంట్ లాగా మైక్ ఇచ్చారనమాట. అంటే ఎదుటి వాళ్ళకి ఎవరైతే వచ్చారో కొనుక్కోవడానికి వాళ్ళకి అర్థం కావాలి అని చెప్పేసి కొంచెం మాట్లాడడం జరిగిందనమాట. ఇలా డైరెక్ట్గా మాట్లాడితే కూడా వినిపించట్లేదని చెప్పి ప్రతి ఒక్కరికి ఒక చిన్న మైక్ అనేది ఇచ్చారు. సో ఆ మైక్లో మాట్లాడడం జరిగింది. సో అందుకే మొత్తం కూడా డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్గా ఉంది. సో నేను అందరికీ పాపం నేను చెప్పలేకపోయాను. సో అమ్మ అయితే ఒక రౌండ్ వేసుకొని వచ్చేసింది, అన్నీ ఒక చూపు చూసేసి తన దానికైతే వచ్చేసింది అనమాట. సో ఇక్కడ ఇంకా కూర్చొని, అంటే అప్పుడే స్టార్ట్ అయింది, వెళ్ళేసరికి ఒక టెన్ టెన్ థర్టీ అవుతుంది కదా. సో లెవెన్ నుంచి స్టార్ట్, ఈవినింగ్ టైంలో ఇంకెక్కువ ఉంటారనమాట. అంటే I mean ఈవినింగ్లో ఇంకా అన్నీ ఆఫీస్ అవి అన్నీ అయిపోతాయి కాబట్టి కాస్త రిలాక్సేషన్స్కి బయటకు వస్తారు. సో ఇలా మాల్ అన్నీ తిరుగుతూ ఉంటారు కాబట్టి ఆ ఈవినింగ్ టైంలో చాలా అంటే చాలా రష్ అనిపించింది. సో అక్కడ చూస్తున్నారు కదా, షుగర్, మళ్ళీ బాస్మతి రైస్, అన్ని రైస్ క్వాలిటీస్ అయితే సూపర్గా అదిరిపోయాయి. మమ్మీకి ఇంకా సరిపోలేదు, ఇక్కడ చూడలేదు అని చెప్పేసి మళ్ళీ అక్కడ కూడా ఒకటి వెళ్ళిందనమాట. ఒక ట్రిప్ మళ్ళీ వేసుకొని వచ్చింది. సో అక్కడ కూడా శారీస్ ఉన్నాయి, చూద్దాము ఇక్కడ కూడా శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి చూసిందనమాట. సో వీళ్ళు కూడా పాపం మాట్లాడాలని చాలా ట్రై చేశారు, మాట్లాడారు కూడా, బట్ నేను చూపించలేకపోయాను. I'm really sorry, ఎందుకంటే డిస్టర్బెన్స్ వస్తుంది, క్లారిటీగా వినిపిస్తే బాగుండు అలా అనేసి నేను ఒక అంకుల్ది కూడా వినిపించాను. మీకు క్లారిటీగా వినిపించిందో లేదో I don't know, నాకైతే అర్థం కాలేదు. నేను దగ్గరలో ఉన్నా కాబట్టి కాస్త నాకు అర్థమైంది, మీకు వీడియోలో అర్థం కాలేదనుకుంటా నాకు తెలిసి. సో ఇక్కడికి వచ్చేసి అన్ని షాంపూస్, ఇంకా లేడీస్కి సంబంధించినవి అండ్ స్టోల్కి సంబంధించినవి ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి హ్యాండ్ వాష్, డెటాల్స్, సోప్స్ అన్నీ కూడా. ఇంకా సోప్స్ అంటే గుర్తొచ్చింది, నేను ఇంకా సోప్స్ గురించి కూడా చూపిస్తాను మీకు. అవి ఇంకా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సోప్స్ పిల్లలు ఆడుకుంటున్న బొమ్మల్లా ఉన్నాయి అన్నమాట. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్లో ఉన్నాయి. దాన్ని ఎలా ప్రిపేర్ చేశారో, ఎలా తయారు చేశారో తెలియదు, బట్ చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇది వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ ఉంది. అండ్ జ్యువెలరీ వచ్చేసి normal day daily wear, party wear types అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో చాలా చాలా బాగున్నాయి. మా అమ్మ చెప్తుంది, మమ్మీ ఇవి కూడా తీసుకోబెట్టా, ఇవి కూడా తీసుకోబెట్టా అని చెప్తుంది. సో నేను అవి కూడా తీసిన. చూస్తున్నారు కదా ఎంత చాలా బాగున్నాయి కదా చూడండి, లుకింగ్ సో నైస్, చాలా చాలా నచ్చేసింది నాకు. అంతేకాకుండా పోయింది కాకుండా మేము కొనుక్కునేది కూడా చాలా ఎక్కువనే ఉన్నాయన్నమాట. చాలా చాలా పర్చేస్ చేసాము. సో ఎందుకంటే ఆడవాళ్ళు ఉన్నదే అందుకనమాట. ఏదైనా చూస్తే ఆగుంటా, మన దగ్గర ఉన్నా కానీ మళ్ళీ మళ్ళీ కొనుక్కోవాలి, అరే ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది అనేసి ఇంకా కొత్త కొత్తగా కొత్త కొత్తగా అన్నీ ట్రై చేస్తూనే ఉంటాం. చూస్తున్నారు కదా ప్లక్లర్ కూడా ట్రై చేశాను అనమాట. సో కొన్ని నచ్చాయి, కొన్ని పర్చేస్ చేసాము. ఇంకా వచ్చేసి ఇదో ఈ అమ్మాయి కూడా మాట్లాడింది, పాపం తను మాట్లాడింది కూడా ఎవ్వరికీ వినిపించలేదు. అందుకే చెప్పాను కదా, ఎవరైనా కొనుక్కోవడానికి వస్తే మాత్రమే మైక్ తీస్తున్నారు, మైక్ తీసి మాట్లాడుతున్నారు. సో ఆ మైక్తో మాట్లాడినా కానీ చాలా వినిపించదనమాట, అంత క్లారిటీగా లేదు. చెప్పాను కదా ఒకటే దాంట్లో అది ఒక హాల్ టైప్లో ఉంది కదా, సో రీసౌండ్ ఎక్కువ వస్తుంది, ప్రతి ఒక్కరు మాట్లాడింది కూడా ఆ విధంగా వస్తుంది. సో తిను కూడా డ్రెస్ మెటీరియల్స్ తీసుకొచ్చింది, చాలా చాలా బాగున్నాయి. నైట్ షూట్ అయితే చాలా బాగున్నాయి, పిల్లలకి చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. సో కింద కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తా అన్నారు, బ్యానర్ పెట్టలేదు. సో బ్యానర్ పెట్టలేదు ఎందుకు అని అంటే రేపు తీసుకొస్తాను మేడం అని చెప్పేసి అన్నారనమాట. ఒకవేళ కాంటాక్ట్ నెంబర్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఎందుకంటే తను ఇంక ఇవ్వలేదు, ఇచ్చాక నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. వాళ్ళ దగ్గర కూడా చాలా బాగున్నాయి. చెప్పాను కదా సోప్స్ అని చెప్పి, ఇదిగో సోప్స్. ఫస్ట్ చూడంగానే దూరం నుంచి చూసి అబ్బా చిన్న సైజు షూస్ దొరికాయి పిల్లలకు బాగుంటాయి అనుకున్నా, పట్టుకునేసరికి వెయిట్ ఉంది, ఏంటిది అనేసి అడిగాను. అదమ్మా సోప్స్ అమ్మ, వెరైటీ వెరైటీ సోప్స్ అన్నారు. ఆ సోప్స్లో నుంచి స్మెల్ అయితే సూపర్ సూపర్గా వస్తున్నాయి అనమాట. చాలా బా బాగుంది ఫ్లేవర్ వచ్చేసి.
అది ఇది చూడండి లిప్ బాంబ్, ఇవన్నీ కూడా హోమ్ మేడ్ అంట. నేను అడిగాను అనమాట, ఏంటి సోప్ పేరేంటి, అది పేరు, ఈ పేర్లు కాదమ్మా, అలోవెరాతో కానీ లేదా కుంకుమ పసుపు ఇవన్నీ ఉంటాయి కదా. సో హ్యాండ్ మేడ్ అనమాట, ఇంట్లోనే ఇంట్లోనే హోమ్ మేడ్గా ఇంట్లోనే చేశారు, ఇంట్లోనే చేయితో చేశారనమాట. సో ఇవన్నీ కూడా వాళ్ళు చాలా కష్టపడి చేశారు. సో వాళ్ళు కూడా చాలా చాలా బాగుంది. సో అక్కడికి వెళ్ళంగానైతే ఫ్లేవర్ స్మెల్ అయితే సూపర్గా అదిరిపోయింది, నాకు చాలా నచ్చింది. చూడండి డోనట్స్ అంటే పిల్లలకి ఇష్టమైన ఇష్టమైన ఏవేవైతే ఉంటాయో అలాంటి టైప్స్ అన్నీ చేశారు. మమ్మీ ఇంకా తిరుగుతూనే ఉంది. సో చూడండి ఇవన్నీ కూడా బ్యానర్ కూడా వచ్చేసింది. ఇక్కడ బ్యానర్ కాంటాక్ట్ వెబ్సైట్ నెంబర్ ఉంది కూడా, అది కూడా ఒకసారి వీడియో పాజ్ చేసేసి మీరు తీసుకోవచ్చు. అండ్ then next మళ్ళీ రిటర్న్ తిరిగి మళ్ళీ మమ్మీ ప్లేస్కి మమ్మీ వచ్చేసింది. సో ఇలా తిరుగుతూనే ఉందన్నమాట, వెనక ఉన్నాయి ఇక్కడ. సో ఇవన్నీ చూస్తూ ఉంటే మళ్ళీ ఒకసారి తీసుకోవాలి తీసుకోవాలి అనిపిస్తుంది, తీసుకుంటూనే ఉందన్నమాట. అంతేకాకుండా సెలబ్రిటీస్ కూడా వచ్చారు కొంతమంది, అంతేకాకుండా ఎమ్మెల్యే నుంచి అలా చాలామంది అయితే వచ్చారు. ఎందుకంటే ఫస్ట్ డే కదా, ఎలా ఉంది ఏంటని చూశారనమాట. సో వాళ్ళు ఒక రెండు మూడు శారీస్ చూసేసి ప్యాక్ చేయమని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. అంటే ఎక్కువసేపు ఉండలేరు అనుకుంటా, I think, I don't know. But ఏంటంటే చెప్పేసి వెంట వెంటనే ఫొటోస్ దిగేసి ఇది ప్యాక్ చేయండి ఇది ప్యాక్ చేయండి అని చెప్పేసి జీపీ చేసేసారనమాట. సో అది తీసుకొని పక్క పెట్టడమే వాళ్ళకు అదొక అదే పెద్ద పని అయిపోయినట్లు అయిపోయింది వాళ్ళకి. సో అలా అయితే తీసేసుకున్నారు. మమ్మీ బిజినెస్ అయితే సూపర్ సూపర్గా అయిపోయింది. ఇంకా బిజినెస్ చాలా చాలా పెరగాలి అనేసి మీరు కూడా అనుకోండి. And thank you so much for watching. ఇంకా క్లిప్పింగ్లో మాట్లాడాలంటే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. సో మ్యూజిక్ అయితే వేసేస్తాను, లాస్ట్కి అయితే చూసేసేయండి. అండ్ లాస్ట్ చెప్పాను కదా, ఇది ఎక్కడ ఉంది, ఏ ప్లేస్లో ఉంది, ఎప్పుడు జరుగుతుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఏ టైమింగ్స్ అవన్నీ కూడా ఇస్తానని చెప్పాను కదా, లాస్ట్ బ్యానర్లో అయితే ఇస్తానన్నమాట. సో అక్కడ చూసేసేయండి. And then bye, thank you so much for watching friends. Skip చేయకుండా వీడియో మొత్తం చూడండి. లాస్ట్ మాత్రం బ్యానర్స్ అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే దాంట్లో కాంటాక్ట్ నెంబర్స్, అదేవిధంగా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు టైమింగ్ కూడా ఉంటుందన్నమాట. So bye bye, thank you so much for watching. ఇంకా వీడియోస్ ఇలాంటివి కావాలి అనుకుంటే మన సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తప్పకుండా కింద సెక్షన్లో కామెంట్ చేసుకోండి. Thank you so much for watching friends, bye.